Praise Lord. Dear young brother sisters, ఎలా ఉన్నారు మీరు అందరూ? క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ప్రతిరోజు మీ కొరకు మరి ప్రార్థన చేస్తుంటాము సేవకులుగా. ఈరోజు ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన మాట మనము ఆలోచించబోతున్నాం. ఈ మాట చాలామంది యవనస్తులు కాదు కానీ అందరి యవనస్తులకు ఇష్టమైనటువంటి ఒక టాపిక్. అదేమిటంటే సక్సెస్, విజయం సాధించడం. జనరల్గా ఒక మాట మనం ఆలోచిస్తే మన స్కూల్లో, కాలేజ్లో, ఆఫీస్లో ఎక్కడైనా మనము ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అక్కడ మనకు కొన్ని అసైన్మెంట్స్ ఇస్తారు, హోంవర్క్స్ ఇస్తారు, ప్రాజెక్ట్స్ ఇస్తారు. అది ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి అనేటువంటి కండిషన్తో ఇస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఆ ప్రాజెక్ట్ మనము రిసీవ్ చేసుకుంటామో, యాక్సెప్ట్ చేస్తామో, మనం ఒక ఆలోచన వస్తుంది, ఎస్, ఈ టా ఈ నాకు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ నేను కంప్లీట్ చేయాలా. ఎట్లా కంప్లీట్ చేయాలనుకుంటామంటే అందరికంటే ఫస్ట్ చేయాలనుకుంటాము, ఇచ్చిన టైం కంటే ముందే చేయాలనుకుంటాము, తర్వాత పర్ఫెక్ట్గా చేయాలనుకుంటాం. సో ఇవన్నీ చేసేసి నేను విజయం సాధించాలా, I want to be successful in this project అని ఒక థాట్ మనలో ప్రింట్ అయిపోతుంది. సో ఆ విధంగా మనం ప్రా పని ప్రారంభించినప్పుడు చాలా సమస్యలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, ఓకే టైంకి చేయకపోవచ్చు, చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలా టైంకి చేయనప్పుడు మనకి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది వస్తూ ఉంటుంది. ఏం చేయాలో అప్పుడు మనకు అర్థం కాదు. అలాంటప్పుడు చాలామంది యవనస్తులు ఏం ఏం చేస్తారంటే, ఇది నా వల్ల కాదు, నాతోని కాదు కాబట్టి నేను దీన్ని వదిలేస్తాను, నేను వేరే దారి చూసుకుంటాను, వేరే వే చూసుకుంటాను. మనం ఒక టార్గెట్ మనం పెట్టుకున్నప్పుడు దాంట్లో ఒకసారి ఫెయిల్ అయిపోగానే ఇక అదే లాస్ట్ ఫెయిల్యూర్ అనుకుంటాం, ఇంకా వేరే ఛాన్స్ దొరకదేమో అనుకుంటాం. ఇంకా చాలా డిప్రెస్డ్ అయినటువంటి యవనస్తులు కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ లైఫ్ కూడా ఎండ్ చేసుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అనేటువంటిది ఒక్కసారి రాదు. Ninety nine point nine nine percent ఒక్కసారి రాదు. కొన్నిసార్లు ఫెయిల్యూర్ మనం ఎదుర్కోవాలి. ఓకే, సో ఆ ఫెయిల్యూర్లోంచి మనము పాజిటివ్స్ తీసుకొని నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, దానికి కారణం ఏంటి, what are the reasons of my failure, ఒక్కసారి కనుక దాన్ని అనలైజ్ చేసుకుంటే, ఎస్, ఈ ఫీల్డ్లో ఈ పాయింట్లో నేను కరెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్తో నెక్స్ట్ స్టెప్ వేస్తామో, ఇంకొకసారి ట్రయల్ వేస్తామో, మనకు విజయం అనేటువంటిది తప్పకుండా అందుతూ ఉంటుంది. అయితే ఈరోజు ఇంకొక ఆలోచన మనకు వస్తూ ఉంటుంది ఏంటంటే, నేను ఏది చేసినా నాకు విజయం కావాలనుకుంటాం. ఏది చేసినా నాకు ఆ పనిలో విజయం నాకు కావాలి. ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా I want to be successful. ఏ పని స్టార్ట్ చేసినా, ఒక కోర్స్ తీసుకున్నా, లేకపోతే ఏదైనా స్టడీ స్టార్ట్ చేస్తే దాంట్లో కంపల్సరీ నాకు విజయం కావాలనుకుంటాం. Is that possible? నువ్వు చేసే ప్రతి పనిలో విజయం సాధించడము అది పాసిబులా? ఒక్కసారి మనం జనరల్గా ఆలోచిస్తే అది ఇంపాసిబుల్ అనిపిస్తూ ఉంటుంది. అరే అన్నిట్లో ఎట్లా విజయం వస్తుంది, కొన్ని ఫెయిల్యూర్స్ వస్తాయి కదా అనుకుంటాం. కాదు కాదు కాదు. ఈరోజు మాట్లాడే మాట ఏంటంటే, whatever task you take, You can be successful in that task. ఆ పనిలో నువ్వు ఏ పని తీసుకున్నా సరే, అంటే చెడ్డ పనుల గురించి ఆలో ఆలోచించట్లేదు, ఓకే, చెడు అలవాట్ల గురించి చెప్పట్లేదు, కానీ మంచి విషయాలు, good things, okay, which is acceptable by everyone. So ఆ టాస్క్ మనం తీసుకున్నప్పుడు yes, it is possible to be successful in that particular task. How? నాకు అవ్వట్లేదు కదా అంటాం. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ లోకంలో మరి మనం జీవిస్తున్నప్పుడు మనకంటే పైన ఒకళ్ళు ఉన్నారు, the one who has created us. Okay, so ఆ క్రియేటర్ ఒక మనకు ఒక మార్గం చూపించబోతున్నాడు. ఆ సృష్టికర్త మనకు ఒక మార్గాన్ని తెలియచేయబోతున్నాడు. ఏంటి ఆ మార్గం? నీవు చేసే ప్రతి పనిలో నేను నీకు విజయం ఇస్తాను అంటున్నాడు. చూడండి, ఒక మాట చెప్తాను, జాగ్రత్త గమనించండి. పని చేయడం వరకు మన పని, అర్థమైందండి? పని చేయడం వరకు మన పని, విజయం ఇచ్చేది, రిజల్ట్ ఇచ్చేది ఆ పైవాడు అంటారు కదా, ఆ దేవుడే. ఎస్, రిజల్ట్ దేవుని చేతిలో ఉంది. మరి నేనేంటి చేసేది అంటారేమో. ఆ పని కొరకు మనం చేయాల్సిన ప్రయాసం మనము చేయాలి. ఈరోజు టూ థింగ్స్, మరి దేవుడు ఒక మా ఒక రెండు విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఈ రెండు విషయాలు చేస్తారో, ఈ రెండు పనులు చేస్తారో, వారు చేయునదంతయు సఫలమగునట్లు దేవుడు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక యవనస్తున్నాడు జోసెఫ్ గురించి మనందరూ చాలామంది వినుండొచ్చు. యవన కాలంలో ఉన్నాడు. అనేక సార్లు ఒక మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఏంటంటే, దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక అతడు చేయునది యావత్తు సఫలమగునట్లు చేసెను. అర్థమే? దేవుడు సఫలమగునట్లు, సక్సెస్ అయ్యేలాగా దేవుడు చేశాడు. అంటే జోసెఫ్ ఏదైనా పని స్టార్ట్ చేశాడు, దాంట్లో ఫెయిల్యూర్స్ వస్తాయని దేవుని తెలుసు. కానీ దేవుడు ఏం చేశాడు? ఆ ఫెయిల్యూర్స్ను కూడా సక్సెస్ఫుల్గా మార్చడే మార్చే విధంగా దేవుడు ఆయన నడిపించాడు. బా, అలాంటి పరిస్థితి నాకుంటే ఎంత బాగుండు కదా అనిపిస్తూ ఉంటుంది. నేను ఏ పని చేసినా దేవుడు నాకు విజయం ఇస్తే బాగుండు, నేను టాప్లోకి వెళ్ళిపోతాను అనుకోవచ్చు. మీ ప్రొఫెషనల్లో, మీ టాలెంట్స్లో, ఓకే, మీ స్టడీ లైఫ్లో, మీ జాబ్స్ లైఫ్లో, మీ పర్సనల్ లైఫ్లో నేను టాప్కి వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. Yes, you can be you can be on top dear young brother sisters. అయితే దానికి అడ్డదారులు తొక్కాల్సిన పని లేదు. అర్థమైందమ్మా? రాంగ్ వేలో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకళ్ళని ఏమంటారు అన్యాయం చేయాల్సిన అవసరం లేదు, మోసం చేయాల్సిన అవసరం లేదు. ఒకళ్ళని మభ్యపెట్టి నీ బుట్టలో వేసుకొని వాళ్ళతో పని జరిగించాల్సిన అవసరం లేదు. సింపుల్గా టూ థింగ్స్ చేయాలి. Yes, it is difficult things, but when you practice it, it will be very easy. ఆ టూ థింగ్స్ ఏంటో ఒకసారి చూ క్లుప్తంగా చూద్దాము. కీర్తన గ్రంథంలో, the book of సామ్స్లో చాప్టర్ వన్లో we read from verse one to three. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము మొదటి మూడు వచనాలు ఒకసారి మనం చూద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు నీటి కాలువ యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలం ఇచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. అతడు చేయునదంతయు సఫలము. ఇందాక మాట చెప్పాను కదా, మనం ఏదైతే చేస్తామో అదంతా సఫలమయ్యేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి ఉద్దేశం ఏంటంటే you and me want to be successful. God wants us to be on the top. ఉన్నతమైన స్థితిలో ఉండాలి దేవుని యొక్క ప్రణాళిక. ఆ మూడో వచనంలో ఉంది ఆ రిజల్ట్. అది థర్డ్ వర్స్ అనేది రిజల్ట్. ఎవ ఏంటి ఆ రిజల్ట్ అంటే, అతడు నీటి కాలువలో ఎవరైనా నాటబడినదే. కంట్రీ సైడ్లో మీరు ఈ చెరువులు, కాలువలు చూస్తారు కదా, నీళ్ళు కంటిన్యూగా ఫ్లో అవుతూ ఉంటుంది. అక్కడ ఇక్కడ చెట్టు అటు ఇటు పక్కన చెట్లు నాటుంటాయి. అది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, ఆ పచ్చగానే ఉంటుంది. ఆ మూడో వచనంకి అర్థం ఏంటంటే, ఆ నీటి కాలువ ఎవరైనా నాటబడిన చెట్లు ఏ విధంగా తన కాలమందు ఫలం ఇస్తుంది. అంటే వర్షాకాలం ఎట్లా ఉండాలో అది అట్లా ఉంటుంది. వాన మరి ఎండాకాలంలో ఎలాంటి ఫలాలు ఇల్లు అలాంటి ఫలాలు, చలికాలం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉంటుంది. అది అర్థమైంది, అది మిస్ కాదు. అది సిస్టమేటిక్గా అది ఫలిస్తూనే ఉంటుంది. ఎందుకు? అది నీటి కాలువలకు ఎవరైనా నాటు అంటే కంటిన్యూగా దానికి నీరు అందుతా అందుతానే ఉంది, కంటిన్యూగా దానికి ఎనర్జీ వస్తూ ఉంది. కాబట్టి అది ఇన్ టైం ఫ్రూట్స్ ఇస్తూ ఉంది. ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఎప్పుడు సక్సెస్ఫుల్గానే ఉంటుంది. అదే కనుక నీటి కాలువకు దూరంగా ఉన్న చెట్ల గురించి ఆలోచించా వెళ్ళి నీళ్ళు పోయాలా, కొన్నిసార్లు నీళ్ళు పోసే టైం దొరకకపోవచ్చు, అప్పుడు ఎండిపోతుంది, టైం సీజన్ దాటిపోయే పరిస్థితి ఉంటాయి, పురుగులు పట్టిపోతాయి, కుళ్ళిపోతుంది, ఎండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే దానికి టైంకి నీరు అందడం లేదు. సో ఈరోజు దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీ జీవితంలో నువ్వు టైంకి ఫలించాలి అంటే, నువ్వు ఏ టైంకి అయితే కోర్స్ స్టార్ట్ చేసావు, ఏ టైంకి అయితే నీ స్టడీ స్టార్ట్ చేసావు, ఏ టైంకి అయితే నువ్వు జాబ్ జాయిన్ అయ్యావో, ఆ టైం తర్వాత నెక్స్ట్ పీరియడ్స్లో నీకు ఏ టైంలో ఏది కావాలో అది నువ్వు పొందుకోవాలి అంటే you have to do two things. రెండు పనులు నువ్వు చేయాలి. అదేంటో తెలుసా మీకు? పై రెండు వచనాల్లో ఉంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, దుష్టుడు ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గం నిలవద్దు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండొద్దు. That means సింపుల్గా మూడు లైన్లు ఒక మాట ఏంటంటే, ఇవన్నీ పాపముకు సూచనగా ఉంది. దుష్టుడు ఆలోచన ఇస్తాడు, తప్పు పాపపు ఆలోచనలు ఇస్తారు. పాపుల మార్గంలో నిలవద్దు అంటే పాపులతో సహవాసం చేయొద్దు. ఫ్రెండ్షిప్ ఉండాలా, అన్యులతో ఫ్రెండ్షిప్ చేయాలా. కానీ వారు చేసేటువంటి అది మన క్రైస్తవులు కూడా అన్యులు ఉంటారు, అంటే మన క్రైస్తవులు కూడా పాపం చేసేవారు ఉంటారు. వాళ్ళు చేసేటువంటి పాపపు జీవితం మనం జీవించకూడదు. రెండు మూడోది, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండు. మాకింగ్ చేస్తూ ఉంటారు కదా, ఒకళ్ళు చూసి ఎక్కిరిస్తూ ఉంటారు, ఒకళ్ళు చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. అవన్నీ పాపముకు సూచన. కాబట్టి ఫస్ట్ వర్స్ దేవుడు చెప్పే మాట ఏంటంటే, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, దేవునికి ఇష్టం లేని రిజల్ట్ ఇచ్చేది ఎవరు అనుకున్నాం? దేవుడు ఇస్తాడు. కష్టపడేది మనమే. ఆ జ్ఞానం దేవుడు మనకి ఇచ్చాడు, ప్రయాసపడమన్నాడు, ఆలోచన దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రయాసపడడం కష్టపడడం మనవంతైతే దాన్ని తగినట్టుగా మనం ఏ ఉద్దేశంతో ప్రయాసపడుతున్నాం, ఏ ఇంటెన్షన్తో కష్టపడుతున్నాం, ఏ ఆలోచనతో మనము పని చేస్తున్నాం, అవన్నీ దేవునికి తెలుసు. ఎవరినైనా మెప్పించడానికా, రైట్, ఎవరినైనా తక్కువ చూపించడానికా, లేకపోతే మనం గొప్పగా అని అనిపించుకోవడానికి కష్టపడుతున్నామా, ప్రయాసపెడుతున్నామా, ఆ ఇంటెన్షన్స్ అనేది దేవుడు చూస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి.
అవన్నీ కాకుండా ఇవన్నీ దుష్టునికి ఆలోచన. అదే అర్థమైంది, నీకేం తక్కువరా, నువ్వు కష్టపడు, చదువు, టాప్లోకి వస్తే అప్పుడు వాడి సంగతి చూద్దామని దుష్టునికి ఆలోచన. అట్లా కాకుండా నేను కష్టపడాలా, నేను ప్రయాసపడాలా, నా కాళ్ళ మీద నేను నిలబడాలా, నా తల్లిదండ్రులను చూసుకోవాలా, అనేక మందికి నేను దీవెనకొని ఉండాలి, అది పాజిటివ్ థింగ్ థింకింగ్. అర్థమైందమ్మా? యవనస్తులు చాలా జాగ్రత్త మాటలు అర్థం చేసుకోవాలి. సో కాబట్టి దేవుడు మీ కష్టపడడానికి వెనకాల ఉన్న ఇంటెన్షన్ కూడా దేవుడు చూస్తాడు. పాజిటివ్గా ఉంటే సక్సెస్ వస్తుంది, అది నెగిటివ్గా ఉంటే నువ్వు ఎంత ప్రయాసపడు, ఎంత కష్టపడు, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడు, you will not get the result, you will not get the result. ఒకవేళ నువ్వు రిజల్ట్ సా సాధించినా అది నీ మేలుకరంగా ఉండదు ఉండదు. నువ్వు you will not be happy, you will not be happy. Okay, so first thing దేవుడు చెప్పేది ఏంటంటే రాంగ్ ఇంటెన్షన్స్తో నువ్వు కష్టపడొద్దు, పాపము ఆలోచనలు కలిగి నువ్వు కష్టపడద్దు, కానీ పాపముకు నువ్వు దూరంగా ఉండు, చెడు పనులకు దూరంగా ఉండు, చెడు పనులకు దూరంగా ఉండు. అర్థమైంది? అంటే పాపముకు దూరంగా ఉండు. యోసేపు చేసిన పని అదే. దేవుడు అతను చేయని యావత్తు సఫలమగట్లు ఎందుకు చేశాడంటే, ఎట్లా చేశాడంటే, యోసేపు పాపముకు దూరంగా ఉన్నాడు. పాపం చేసే అవకాశాలు వచ్చినాయి. అన్నదమ్ములు ఆయన్ని అసహించుకున్నప్పుడు ఎదురు తిరిగే అవకాశం వచ్చింది. గుంటలో పడేసినప్పుడు ఎదురు తిరగాల్సిన అవకాశం కూడా దొరికింది. బానిసగా అమ్మేసినప్పుడు నేను నేను అమ్మబడను, నేను పారిపోతానని పారిపోయే అవకాశం కూడా దొరికింది. ఒక స్త్రీతో పాపం చేసే అవకాశం దొరికింది, అది కూడా వదిలిపెట్టేశాడు యవనస్తుడుగా. అర్థమవుతుందండి? ఆలోచించేయండి. పాపముకు దూరంగా ఉన్నాడు. దేవుడు రిజల్ట్ ఇచ్చేది దేవుడు కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వు నాకు ఇష్టం లేని పని నువ్వు చేయకుండా, అదే అది పాపము, నువ్వు పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండని దేవుడు హెచ్చరి. అది ఎట్లా కుదురుతుందన్న అనొచ్చేమో మీరు. ఎస్, ఇందాక చెప్పాను అది కష్టమే. యవనస్తులు కదా ఎస్పెషల్లీ కష్టమే. ఎన్నో అట్రాక్షన్స్ ఉంటాయి, ఎన్నో డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి. వాడిని చూసి ఈమెను చూసి వాడిని చూసి ఆ అమ్మాయిని చూసి మనం ఏం చేస్తాం, అట్రాక్ట్ అయిపోతాం. వాళ్ళు చేసే పనులు మనం చేయాలని ప్రయత్నం చేస్తాం. వాళ్ళు జలసాలుగా తిరుగుతున్నారు, నేను కూడా తిరిగితే తప్పేంటి అంటారు. అర్థం? యవనస్తులు తల్లిదండ్రులకేసి ఎదురు ప్రశ్నలు ఇవి. You have the freedom to do whatever you like, nobody can stop you when you're out of your home. నువ్వు ఇంటికి బయటికి వెళ్ళిన తర్వాత నిన్ను ఆటంకపరిచేవారు ఎవరు ఉండరు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు పాప మార్గంలో వెళ్తే నీకే నష్టం అది, తప్పు మార్గంలోకి వెళ్తే నీకే నష్టం అది. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం? నష్టపోయిన తర్వాత మరి అయ్యో తప్పైపోయిందే అని అనుకుంటే ఏం లాభం? ఆలోచించేయి. సో ఫస్ట్ థింగ్ దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? ఏదైతే చెడుగా ఉందో, ఏదైతే పాపం ఉందో, ఏదైతే తప్పు మార్గం ఉందో అది నువ్వు విడిచిపెట్టాలి ఫస్ట్, దానికి దూరంగా ఉండాలా. నేను నీకు రిజల్ట్ ఇవ్వాలంటే నువ్వు చేసే పనులు విజయం నువ్వు కావాలి అని కోరుకున్నట్లయితే మరి రిజల్ట్ ఇచ్చే నేను కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రభు చెప్తున్నాడు పాపముకు దూరంగా ఉండు, పాపముకు దూరంగా ఉండు. రెండోది ఏం చెప్తున్నాడు? రెండో వచనం, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించి దివరాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే the first second వర్స్కి లింక్ ఉంది. ఏంటంటే నువ్వు పాపముకు దూరంగా వెళ్తున్నావు కాబట్టి ఎవరికి దగ్గర అవుతున్నావు? దేవునికి దగ్గర అవుతున్నావు.
అర్థమైంది? దేవుడు అంటే వాక్యం. దేవుడు మన మధ్యలో ఎట్లున్నాడు? వాక్యం అనే రూపంలో ఉన్నాడు. కాబట్టి వాక్యం రూపంలో ఉన్నాడు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని యొక్క వాక్యమునందు ఆనందిస్తూ, వాక్యం వినిపిస్తున్నా, వాక్యం వింటున్నావా, చదువుతున్నావా, you have to rejoice. Why? Because the word of God is written for you and me. నీ కొరకు నా కొరకు ప్రభు ఈ మాటలు ఇచ్చాడు. దేవుడు ఆ మాటలు ఏదైతే చెప్పాడో ఆ మాటల విషయంలో మనం ఆనందిస్తూ దాన్ని రోజు మనం ధ్యానిస్తున్నాం. అంటే రోజు పాపముకు దూరంగా ఉంటూ పాపంతో సహవాసం చేయకుండా దేవునితో సహవాసం చేయాలి. సింపుల్ థింగ్. అర్థమైందండి? యోసేపు అదే చేశాడు. పాపం చేసే అవకాశం వచ్చినప్పుడల్లా ఏం చేశాడు? దేవుని యొక్క మాటలు పలికాడు. ఆ స్త్రీ పోతీఫర్ భార్య మరి యోసేపుతో మాట్లాడినప్పుడు యోసేపు ఒకటే మాట అన్నాడు, నేను దేవునికి వ్యతిరేకంగా ఇంత ఘోరమైన పాపము ఎలా చేస్తాను, నేను చేయనని చెప్పేసి. ఆయన హృదయంలో దేవుని యొక్క మాటలు ఉన్నాయి కాబట్టి నోటెమ్మట ఆయన మాటలు వచ్చినాయి. డియర్ యంగ్ బ్రదర్ సిస్టర్స్, నీవేదైతే రోజంతా చేస్తావో అదే నీ హృదయంతో నీ హృదయంలో నిండిపోతుంది. ఆ హృదయంలో నిండిందని దాన్ని బట్టే నువ్వు ప్రవర్తిస్తావు. అర్థమైందా? రోజంతా సినిమాలు చూస్తావు, రోజంతా యూట్యూబ్ షార్ట్స్, రోజంతా ఇన్స్టాగ్రామ్ రీల్స్, రోజంతా ఫేస్బుక్, వీటన్నిటిలో మునిగిపోయి ఉన్నప్పుడు హృదయం అంతా అదే నిండిపోయి ఉంటుంది. నువ్వు దాని ప్రకారమే చేయాలని, దాని ప్రకారమే ఆలోచించాలని, దాని ప్రకారమే ప్రవర్తించాలని, వాటిలో ఏదైతే చూపిస్తారో అవే చేయాలని నువ్వు ప్రయాసపడతావు. అర్థమైందా? సో దాంట్లో మా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ చెడే చూపిస్తున్నారు, అన్నీ ఫేక్. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది. ఏఐ టెక్నాలజీస్ ఏది అబద్ధమా ఏది నిజమా అనేది అది ఐడెంటిఫై చేయడం చాలా కష్టం అయిపోయింది. It's very difficult. కానీ as young people what we do is అన్నీ నమ్మేస్తాం, అన్నీ నమ్మేస్తాం, అదే కరెక్ట్ అనుకొని అది ఫాలో అవ్వాలని చూస్తాం. కానీ దేవుడు చెప్పే మాట ఏంటంటే, నువ్వు దివారాత్రులు అవి చేసి నువ్వు దానికి దూరంగా అవుతున్నావు, అందుకే ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నావు. అదే కనుక దివారాత్రులు నా వాక్యం అంటే రోజంతా బైబిల్ ఎదురు పెట్టుకొని చదవమని దేవుడు చెప్పట్లా. రోజుకి కొంత టైం నువ్వు ఏర్పాటు చేసుకో, ఒక రెండు మాటలు చదువు, రోజంతా మాటలు నీ మనసులో గుర్తు చేసుకుంటా, నెమరు వేసుకుంటూ ఉండు, మెమరైజ్ చేసుకుంటా ఉండు, గుర్తు చేసుకుంటా ఉండని దేవుడు చెప్తున్నాడు. అప్పుడేమవుతుంది తెలుసా? నువ్వు పాపముకు దూరంగా అవుతున్నావు, ఇన్ the same manner నువ్వు దేవుని దగ్గర అవుతున్నావు. నువ్వు పాపముకు దూరంగా అవ్వడానికి నీకు కష్టం అనిపిస్తే ఈ రెండు రెండో చారు నువ్వు చే రెండో వచనం చేయడానికి ప్రయాసపడు. రోజు రెండు మాటలు మూడు మాటలు చదివి మెమరైజ్ చేసుకుంటూ ఆటోమేటిక్ నువ్వు పాపం దూరంగా ఉంటావు. డూ ఏదన్నా ఒకటి చెయ్యి, రెండోది ఆటోమేటిక్ జరిగిపోతుంది. నువ్వు దేవుని దగ్గర అవుతూ వాక్యం చదువుతా ఉండు, నువ్వు పాపంకు దూరంగా ఉంటావు. నువ్వు పాపం దూరంగా ప్రయాసపడు, దేవుని దగ్గర ఉంటావు. రెండు చేయాలంటే కష్టం అనిపిస్తుందేమో, ఒక్కటి చేసి రెండోది ఆటోమేటిక్గా జరుగుతుంది, ఆటోమేటిక్గా జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే రెండు పనులు చేస్తారో, ఎవరైతే ఎవరి జీవితంలో అయితే రెండు పనులు ఉంటాయో, మొట్టమొదటిది పాపముకు దూరంగా ఉండాలా, రెండోది దేవునికి దగ్గర ఉండాలి. ఈరోజు యవనస్తులు ఎంత భయంకరంగా ఉన్నారో చెప్పిన ఒక మాట, రెండు చేస్తున్నారు, రెండు చేస్తున్నారు. ఏది? పాపం చేస్తున్నారు, దేవునికి దగ్గర ఉంటా ఉంటున్నాం అన్నట్టు భ్రమలో ఉంటున్నారు. చర్చిల్లో పాటలు పాడతారు, క్వైర్ చేస్ క్వైర్లో ఉంటారు, మ్యూజిక్ ప్లే చేస్తారు, చర్చ్ యాక్టివిటీస్లు అన్నీ చేస్తూ ఉంటారు, స్పిరిచువల్ యాక్టివిటీస్ అంతా అబ్బబ్బబ్బ ఎంత పరిశుద్ధులుగా జీవిస్తుంటారు. ఇన్ the same manner సినిమాలు చూస్తుంటారు, సీరియల్ చూస్తుంటారు, పబ్లిక్ వెళ్తుంటారు, క్లబ్కి వెళ్తుంటారు, దోస్తులతో పిక్నిక్ వెళ్తుంటారు, పాప క్రియలు చేస్తూ ఉంటారు, రెండు పడవల మీద కాలేసి జీవిస్తున్నారు. జాగ్రత్త, జాగ్రత్త, మునిగిపోతావు సహోదరి సహోదరు. Young people, be careful about those type of lifes. వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని వేరే వాళ్ళని చూసి కరెక్ట్ అనుకోవద్దు, కరెక్ట్ అనుకోవద్దు. నక్కేం చేస్తుందంటే పులిని చూసి వాత పెట్టుకుందండి, చచ్చూరుకుంది అది. అర్థమైందా? వేరే వాళ్ళు చేస్తున్నారు కదా నేను కూడా అది చేస్తానంటే మన పరిస్థితి అదే విధంగా ఉంటుంది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీకు ఏం చెప్తున్నారు, మీరు వెళ్తున్న సంఘాల్లో మీకు ఏం చెప్తున్నారు వాక్యానుసారంగా అది ఆలోచించండి, ధ్యానించండి, పాటించండి. దేవుడు అదే చెప్తున్నాడు. సో కాబట్టి మనం సక్సెస్ సాధించాలనుకుంటాము, మనం చేసే పనులు విజయం సాధించాలి. దాన్ని దొరకపోవడానికి కారణం ఏంటంటే రెండు రకాల లైఫ్ జీవిస్తున్నాం. Be careful, be careful. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈరోజు దేవునితో మాట్లాడే మాట ఏంటంటే నువ్వు ఆ విధంగా జీవించాల్సిన అవసరం లేదు, జీవించకూడదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మరి ఏం చేయాలి? సక్సెస్ కావాలి, కరెక్టే. నీకు కావాలా, నాకు కావాలా? మరి సక్సెస్ ఇచ్చేది ఎవరు? ఫలం ఇచ్చేది ఎవరు? దేవుడే. వేరే వాళ్ళ సంగతి మనం పక్కన పెడదాం. అర్థమైందండి? ఈ మాటలు వింటున్న నీవు నేను మన గురించి ఆలోచిద్దాం. దేవుడు ఏం చేయమనట్లేదు, ఒకటే, చెడుకి దూరంగా ఉండు, పరిశుద్ధతకు దగ్గర. చెడు అంటే పాపము, అపవాది. పరిశుద్ధత అంటే దేవుడు యేసు ప్రభువారు. రిజల్ట్ ఇచ్చేది ఎవరు? సక్సెస్ ఇచ్చేది ఎవరు? ప్రభువే, దేవుడే. కాబట్టి ఆయన చెప్పినట్టు ఈ ప్రకారం జీవించినట్టయితే యోసేపుకు ఒక వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం నెరవేర్చాడు. అతడు చేయునది యావత్తు సక్సెస్ఫుల్ అయ్యేలాగా దేవుడు చేశాడు. ఈ వచనంలో చివరి లైన్లో ఉంటే అతడు చేయనది సఫలమగున దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు. ఎవరు చేయనది? ఆ వ్యక్తి ఎవరు? ఎవరైతే పాపముకు దూరం ఉంటారో మొదటి వచనం, వాక్యానికి దగ్గర అవుతారో, దేవునికి దగ్గర అవుతారో రెండో వచనం. ఎవరైతే రెండు పనులు చేస్తారో దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు, నీకు సక్సెస్ నేను ఇస్తాను. చాలామంది ఫెయిల్యూర్ ఫెయిల్ అయిపోతున్నారు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఎందుకు సక్సెస్ సాధించారు? ఎందుకు ఉన్నతమైన స్థానం రావట్లేదు? టాలెంట్ లేదా, జ్ఞానం లేదా, విజ్డమ్ లేదా? అన్నీ ఉన్నాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది. నేను చేయగలను అనుకుంటారు, నాకేం తక్కువ అనుకుంటారు, వేరే వాళ్ళ సలహాలు తీసుకోరు, ఓన్ డెసిషన్స్ తీసుకుంటారు. అందుకే బ్యాక్ స్టెప్ వేయాల్సి వస్తుంది, బ్యాక్ స్లైడ్ అయిపోతుంది, దిగజారిపోతున్నారు, పడిపోతున్నారు, ఫెయిల్యూర్ అయిపోతున్నారు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు చెప్పాడు, నీ జ్ఞానం తక్కువైతే నన్ను అడుగు, నేను అద్భుతమైన జ్ఞానం ఇస్తాను. సొలొమోను అదే అడిగాడు, అద్భుతమైన జ్ఞానం ఇచ్చి విజయం సాధించాడు. యాజ్ యంగ్ బ్రదర్ సిస్టర్స్, జ్ఞానం కొదువుగా ఉంటే దేవుడిని అడుగు, దేవుడు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడో తెలుసా? నువ్వు టాప్లో ఉండాలని దేవుని యొక్క కోరిక. నువ్వు ఏ ఫీల్డ్లో అయినా సరే, ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, God wants you to be on top. అర్థమైంది? నార్మల్గా ఉండాలని దేవుని కోరిక కాదు. ఉన్నతమైన స్థానం, దేశంలో ఉన్నతమైన పదవులు, దాంట్లో కూడా దేవుడు ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
మరి యోసేపు ఒక దేశానికి ప్రధానమంత్రి కాలేదా? ఆలోచించేయండి, ఆలోచించండి. ఓకే, సో విజయము ఇవ్వాలని దేవునికి కోరిక. మరి ఇచ్చేది దేవుడే కాబట్టి అది సాధించాలంటే పాపంకు దూరంగా ఉండండి దయచేసి. దేవునికి దగ్గరగా ఉండండి, దేవునికి దగ్గరగా ఉండండి. దేవుడు అద్భుతమైన విజయం నీకు ఇస్తాడు. దే ఇప్పుడు ఫెయిల్ అయిపోయావు, డిసప్పాయింట్ అవ్వద్దు, ఇంక ఛాన్స్ లేదనుకోవద్దు. ప్రభు తట్టు చూడు, మూయబడిన ద్వారాలు దేవుడు నీ కొరకు తెరుస్తాడు. చేద్దాం పని, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభా పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. యవనస్తులుగా సక్సెస్ సాధించాలనుకుంటాం, కానీ మా పాపపు జీవితమే ఆ సక్సెస్కి అడ్డంగా ఉన్న సెలవిచ్చారు. పాపం దూరంగా ఉండు, వాక్యానికి నాకు దగ్గరగా ఉండమని సెలవిచ్చారు. ఎవరైతే ఆ విధంగా ఉంటారో వాళ్ళు చేయనది యావత్తు సఫలం చేస్తున్నారు. కాబట్టి యవన బిడ్డలు ఎవరైతే ఈ మాటలు విని, దైవ మాటలు విని పాపం దూరంగా ఉండి వాక్యానికి నీకు దగ్గరగా ఉండాలని జీవించాలని, తమ జీవితాలు సరి చేసుకొని పరిశుద్ధంగా జీవించాలని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారందరిని బట్టి నీకు వందనాలు. వారి జీవితంలో ఈరోజు నువ్వు ఇచ్చే తీర్మా వాగ్దానం ప్రభా, వారికి విజయం ఇస్తానని చెప్పారు. అది వారు నమ్మి నిన్ను హత్తుకొని వాక్యను సరిగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అనేక మందికి దీవెనకరంగా ఉండే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఏసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. So young dear brother sisters, don't worry about your failures. Look to God, come close to God, be away from sin and enjoy the successful which God gives you. Thank you. God bless you.